జగదీశ్వర్ రెడ్డి గారి సస్పెన్షన్ నిరసిస్తూ కామారెడ్డి జిల్లా కేంద్రంలో నిజాంసాగర్ చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు జోకంటి ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ రవి యాదవ్ పట్టణ యూత్ విభాగం అధ్యక్షులు భానుప్రసాద్ మాట్లాడారు మాజీ ప్రభుత్వ విప్ మాజీ శాసనసభ్యులు గంప గోవర్ధన్ గారి ఆదేశానుసారం బీఆర్ఎస్ కామారెడ్డి పట్టణ శాఖ ఆధ్వర్యంలో నిజాంసాగర్ చౌరస్తాలో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగిందని మాజీ మంత్రి జగదీష్ రెడ్డిపై సస్పెన్షన్ ప్రజాస్వామికం స్పష్టమైన కారణం లేకుండా జగదీష్ రెడ్డిపై వేటు ఎత్తివేయాలని లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని డిమాండ్ చేశారు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీల గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అసెంబ్లీలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి నిలదీస్తున్నా గాని కాంగ్రెస్ పార్టీ మంత్రులు ముఖ్యమంత్రి స్పందించకుండా నిర్లక్ష్య ధోరణి ప్రదర్శిస్తున్నారని అన్నారు జగదీశ్వరెడ్డి అసెంబ్లీలో మాట అసెంబ్లీలో ప్రాతినిధ్యం వహిస్తున్న అన్ని పార్టీలకు సమానంగా చూడాలని కేవలం కాంగ్రెస్ పార్టీ వైపే నిరుద్యోగదాన్ని మాట్లాడినందుకు ఆ మాటలను వక్రీకరిస్తూ సస్పెన్షన్ గురి చేయడం అప్రజాస్వామిక ప్రతిపక్షాల గొంతు నొక్కే సంస్కృతి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొస్తుందన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులు ప్రతిపక్ష నాయకులపై నిష్ఠానుసారం మాట్లాడినా గానీ స్పీకర్ స్పందించకపోగా వారిని వెనక రావడం తెలంగాణ సమాజం చూస్తుందని గుర్తు చేశారు ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ పిప్పిరి ఆంజనేయులు బీఆర్ఎస్ పార్టీ నాయకులు గోపీగౌడ్ బాలరాజ్ గెరికంటి లక్ష్మీనారాయణ మల్లేష్ పిప్పి మల్లేష్ యాదవ్ నరేష్ రెడ్డి వెంకటి రాజు లతారెడ్డి టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు నాయకులు పాల్గొన్నారు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పిలిపినేందుకు అసెంబ్లీలో రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ప్రభుత్వం జగ్గీశ్వర్ రెడ్డి గారిని ప్రశ్నించినందుకు గొంతు గొంతు నొక్కడానికి ప్రయత్నం చేసి ఇరవై ఏడుతో ఇరవై ఏడు తారీఖు దాకా అతన్ని సస్పెన్షన్ గురి చేశారు ఏంటంటే ఇలా ప్రజల తరఫున గొంతు గొంతుతో మాట్లాడుతుంటే గొంతు దగ్గర ప్రయత్నం చేస్తున్నాడు వాళ్ళు దాని సస్పెన్షన్ ఇరవై తారీఖు వాళ్ళు విధించరు అక్రమంగా ఇలా మమ్మల్ని బీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఇలా వాళ్ళు ఏదో చేయాలనుకుంటున్నారు కాబట్టి దాని నిరసనగా కామారెడ్డి ఇన్ఛార్జ్ గబ్బవర్దనే పిలిపిన మేరకు ఈ రోజున ప్రభుత్వం యొక్క జిస్టుబొమ్మ రేవంత్ రెడ్డి ఒక జిష్టుబొమ్మ కాల్చడం జరిగింది ఇది సో ఆరంభమే మీరు ఎంతమంది సస్పెండ్ చేసినా అతను అడిగింది ఏంటి స్పీకర్ గారు మీరు అందరికీ ఒక పెద్ద మనిషి మీరు మీరు ఒక దిక్కు ఉండొద్దు అందరి తరఫు ఉండాలని చెప్పేసి మాట్లాడిన దానికి మీరు ఇరవై రేర దాకా సస్పెన్షన్ గురి చేశారు ఎంతమందిని సస్పెండ్ చేస్తారు మీరు ప్రజా వ్యతిరేక పాలన సాగిస్తున్నారు ప్రజలు అగ్రహం నుంచి గురవుతారు ఎందుకంటే మీరు ఏదైతే వాగ్దానం చేశారో అవి అమలు చేయకుండా ప్రజలను తప్పుదో పట్టి పట్టించే విధంగా మా బీఆర్ఎస్ ప్రభుత్వం పార్టీపై దాడి చేస్తున్నారు దస్పత్ జాగ్రత్త రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ప్రారంభమే మా కేసీఆర్ గారు అసెంబ్లీ అడిగిపెట్టిండు అన్ని చూస్తుండు అతను మాట్లాడతలేడు కానీ ఏం చేయాలి ఎట్లా చేయాలి ఏం చేస్తున్నారు అనేది గ్రహిస్తుండు దస్పత్ జాగ్రత్త మీరు కాచుకోండి బీఆర్ఎస్ ప్రభుత్వ బీఆర్ ప్రభుత్వం నుంచి ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు కార్మికులు కర్షకులు అందరూ మీ భద్రం ప్రారంభమైంది కాబట్టి మీరు ఎంటైతే సస్పెన్షన్ ను ఎత్తివేయాలి లేని పక్షంలో పెద్ద చేస్తామని ఉద్దం చేస్తామని కామీకరించి ఈరోజు అతన్ని అవంతంగా సమావేశంలో దారుణంగా ఆయన సస్పెండ్ చేయడం అనేది చాలా అవమానకరము దీన్ని ఖండిస్తూ మేమందరం కూడా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర పక్షన కామారెడ్డి పండల పక్షన పోరాడుతున్నాము దానికి శాంతియుతంగా నిర్భనంగా వ్యక్తం చేస్తున్న కేటీఆర్ గారిని మరి హరీష్ రావు గారిని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద నిరసన చేస్తుంటే కూడా అప్రచారోక్యంగా పోలీసులు దారుణంగా అరెస్ట్ చేసి అతన్ని జైల్లోకి పంపడం జరిగింది పోలీస్ జైల్లోకి పంపడం జరిగింది చెప్తున్నాం కాంగ్రెస్ ప్రభుత్వం మరి రేవంత్ రెడ్డి గారు కబర్దార్ అంటున్నాము మీరు అప్రజాస్వామ్యంగా ఈ రోజు విలువలకు నైతిక విలువలకు విలువ కలిస్తూ ప్రజాస్వామ్య విధంగా పోరాడుతున్న ప్రతిపక్షాలను దొంగులకే ప్రయత్నం చేస్తున్నారు దీని తీవ్ర తీవ్రంగా మేము పండిస్తున్నాం రాబోయే రోజుల్లో ఇలాంటి చర్యలు పాటుపడితే తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ పక్షాన పెద్ద ఎత్తున ఆందోళన విధాన కార్యక్రమం తెలియజేస్తాను హెచ్చరిస్తున్నాము మీరు చేస్తున్న ఈ ఫోర్ ట్వంటీ పాలన రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీలు కానివ్వండి ఫోర్ ట్వంటీ పాలన కానివ్వండి అందరూ ప్రజల ఆగ్రహాలకు గురవుతున్నారు పదిహేను మీ ప్రభుత్వం ఎంత నీచంగా దిగజారిందో

వాటిని వక్రీకరించి కావాలని చెప్పేసి తెలంగాణ ప్రజల పక్షాన అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి మోసాలను ఎండగడుతున్నటువంటి జగదీష్ రెడ్డి వారిపై సస్పెన్షన్ ఎటు వేయడాన్ని బీఆర్ఎస్ పార్టీ నిరసిస్తూ ఈ రోజు కామారెడ్డి జిల్లా కేంద్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకుమ దగ్గం చేయడం జరిగింది ఈ సందర్భంగా అధికారం ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం మేము హెచ్చరిస్తా ఉన్నాం దయచేసి మీరు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు అసెంబ్లీలో మిమ్మల్ని ప్రశ్నిస్తున్నందుకు మీరు దాన్ని తట్టుకోలేక సమాధానం చెప్పలేక మీరు అప్రాచ అప్రాజాస్వామికంగా టిఆర్ఎస్ పార్టీ శాసనసభ్యుల గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు ఇది మానుకోండి మీరు ఇచ్చినటువంటి ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఆమెల అమలు కోసం ప్రయత్నం చేయని చెప్పేసి టిఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తా ఉంది ప్రజల పక్షాన పోరాటం చేసినటువంటి టిఆర్ఎస్ పార్టీ నాయకులపై అదేవిధంగా ఎమ్మెల్యేలపై ఇట్లాంటి ప్రయత్నం చేస్తే తెలంగాణ ప్రజలు చూస్తూ ఊరుకోరు ఖచ్చితంగా జగదీశ్వరెడ్డి గారిపై పెట్టినటువంటి సస్పెన్షన్ ఎత్తివేసి మీరు మీరు ఏదైతే ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఆరు గ్యారెంట్లు పెట్టని అమలు చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీగా హెచ్చరిస్తున్నాం మీరు కనుక రెడ్డి గారి సస్పెన్షన్ ఎత్తివేయకుంటే బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ వ్యాప్తంగా ఆందోళనను విరుద్ధం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీని అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని బీఆర్ఎస్ పార్టీగా హెచ్చరిస్తాం